అలాగే ఇంకొక విషయం కూడా నేను ఈ సినిమా ద్వారా తెలుసుకుంది ఏంటంటే, హిందువులకు హిందువులే శత్రువులు. రాజ్యకాంక్ష కోసం ఏం చెయ్యడానికైనా వెనకాడరు. హిందూ ధర్మాన్ని కాలరాయడానికి లేకపోతే హిందూ ధర్మాన్ని కాలరాయాలని ప్రయత్నించే వాళ్ళతో చేతులు కలపడానికి కూడా దిగజారిపోతారు అనేది ఈ రోజు రాజకీయ నాయకుల్లోనే కాదు, ఆ రోజు ఆ రోజుల నుంచి ఉన్నారు. శంభాజీ మహారాజ్ ఏదో భయంతోనో లేకపోతే దొరికిపోయో కాదు, ఒక నమ్మక ద్రోహంతో ఒక నమ్మక ద్రోహంతో ఆ ఔరంగజేబ్ సైన్యానికి దొరికిపోతారు. ఇక శంభాజీ మహారాజుకి సంబంధించి తల్లి ప్రేమ విషయంలో కూడా చూపించిన సన్నివేశాలు ఖచ్చితంగా భావోద్వేగాలకు గురి చేస్తూ ఉంటాయి. అలాగే తండ్రి మాటలు, శివాజీ మహారాజ్ మాటలు ప్రతిసారి ఆయనకు వినిపించినప్పుడు ఒక చిన్న పిల్లగాడు వెనక సైన్యం పరిగెత్తడం, లేకపోతే ఒక గుహలో ఒంటరిగా వెళ్ళడం, అవి నాకు పూర్తి భాష అర్థం కాకపోయినా ఆ భావం మాత్రం చాలా బాగా అర్థమైంది.